Hello good morning friends. చూడండి, నేను మిద్దె తోట పైన చక్కగా బీరకాయ చెట్టు వేసుకున్నాను. ఎంత బాగా వచ్చింది చూడండి బీరకాయ, ఇట్లా పొడుగ్గా ఎంత బాగుంది కదా అసలు. ఒకటి రెండు కాస్తే కూడా చాలా ఆనందం అవుతుంది. మనం పెట్టుకొని మనం కాచుకుంటున్నాం కదా ఈ చెట్లని, అందుకు ఎంత బాగా వచ్చిందో చూడండి. అక్కడక్కడ చిన్న చిన్నవి ఇప్పుడిప్పుడు పిందెలు వస్తున్నవి. నేను ఈ పెద్ద టబ్బులో వేసుకున్నాను. ఇందులో టమాటా చెట్లు కూడా ఉన్నాయి చూడండి. బీరకాయ చెట్టే కాకుండా టమాటా చెట్లు కూడా ఉన్నాయి. ఇదిగో ఇట్లా జాలి కట్టుకుంటే పురుగు వాలకుండా ఉంటుంది. ఇదిగో అండి బెండకాయ చెట్లు ఇవి. అక్కడక్కడ ఈ పెద్ద టబ్బులో వేసుకున్నాను. ఒక ఐదారు దాకా ఉన్నాయి, వస్తాయి అండి, ఒక ఐదారు దాకా వస్తాయి. మనం చక్కగా పులుసు పెట్టుకోవచ్చు. బెండకాయ పులుసు పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే లేతవి కదా, మంచిగా ఉంటుంది. చెట్టువి అప్పటికప్పుడు తెంపుకున్నాము, ఏ మందు వేయకుండా తెంపుకున్నాం కాబట్టి, పండించుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్. చూడండి ఎంత ఎంత పెద్దగా అయినాయో బెండకాయలు. మనము చిన్న మిద్దె తోట పైన చిన్న చిన్నగా ఇట్లా చెట్లు వేసుకున్నాం అనుకో, మనకు కావాల్సినవి మనం పండించుకోవచ్చు. ఒక ఇద్దరు ముగ్గురికైనా అని మనం పండించుకొని తిన్నవి ఎంత బాగా అనిపిస్తాయి కదండి. చూసారా బెండకాయలు అక్కడక్కడ వేసాను. ఓకే నా ఫ్రెండ్స్, ఇగో గులాబీలు కూడా అక్కడక్కడ ఉన్నాయి, ఎల్లో రెడ్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.